నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకప్పుడు అలేఖ్య చిట్టి pickles తీవ్ర స్థాయిలో వాళ్ళు షట్ డౌన్ చేసుకునేలాగా కస్టమర్లు తీసుకొచ్చారు అనే ఒక వివాదాస్పదంగా మారింది. కానీ వాళ్ళు కోలుకున్న తర్వాత ఇప్పుడు మరొక్కసారి రమ్య మోక్ష పికిల్స్ పేరుతో కానీ అలేఖ్య చిట్టి pickles పేరుతో కానీ తెర మీదకి వచ్చిన తర్వాత ఇప్పటికీ కూడా అమ్మాయిలను చూడకుండా మానవత్వం మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా కామెంట్లు చేయటం, అంటే మహిళలంటే చిన్న చూపుగా, అమ్మాయిలంటే అస్సలు ఒక వాడుకునే వస్తువులాగా ఇవాళ వాస్తవానికి ఈ విధమైనటువంటి కామెంట్లు, vulgar comments, non veg comments ఈ విధంగా సోషల్ మీడియాలో బరి తెగించి యథేచ్ఛగా వాళ్ళ నెంబర్లకి వాళ్ళ అకౌంట్లకి మెసేజ్లు పెట్టడాన్ని తీవ్ర స్థాయిలో తప్పుపట్టాల్సినటువంటి పరిస్థితి. ఒకప్పుడు అమ్ముకునే రేట్ల మీద, క్వాలిటీ మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగినటువంటి సందర్భంగా అది షట్ డౌన్ చేసుకున్నారు, ఆరోగ్యం మీదకి వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, సారీలు చెప్పుకున్నారు, ఇదంతా పెద్ద ఎత్తున జరిగిపోయింది. ఇప్పుడు సీన్ కట్ చేస్తే వాళ్ళు మరొకసారి వ్యాపారంలో తెరంగేట్రం చేసినాక ఇప్పుడు వాళ్ళ మీద చేసినటువంటి వ్యాఖ్యలు కొంతమంది బరితెగించి వాళ్ళ నెంబర్లు కూడా కనిపించేటట్టుగా అసలు ఎంత యథేచ్ఛగా, నిస్సిగ్గుగా, నిర్భయంగా ఈ విధమైనటువంటి కామెంట్స్ అమ్మాయిలతో చేస్తున్నాము అని కూడా తెలియకుండా వాళ్ళు ఆ నెంబర్తో సహా వాట్సాప్లో పబ్లిక్గా ఆ చాట్ పెడితే ఒక రకంగా చెప్పాలంటే మహిళలుగా వాళ్ళు సిగ్గుపడాలి, చాట్ చేసినందుకు ఇతన్ని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. అసలు ఏ విధంగా కామెంట్స్ చేస్తున్నారు అంటే అది నా నోటితో చెప్పనటువంటి పరిస్థితి. ఎందుకంటే అది చెప్పరానటువంటి ఒక మాట, అది బూతు కాకపోయినప్పటికీ బూతు లాంటిదే. ఇవాళ రేపు సమాజం పింక్ అంటేనే బూతుగా అభివర్ణించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి అసలు ఎందుకు ఈ విధమైనటువంటి ధోరణి సమాజంలో కనిపిస్తోంది? మరి అలేఖ్య చిట్టి పికిల్స్లో భాగంగా వాళ్ళు విస్తృతంగా సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో రీస్టార్ట్ అయినటువంటి నేపథ్యంలో అయినా కూడా వాళ్ళకి ఇబ్బందులు కలిగించే వ్యవహారాన్ని ఏ విధంగా చూడాలి? మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు dasari vignan జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, అలేఖ్య చిట్టి pickles గురించి గతంలో అనేక సందర్భాల్లో మాట్లాడుకున్న వాళ్ళ వ్యవహారం అంతా చర్చించుకున్నాం. కానీ ఇటువంటి కామెంట్స్ వేరే సొసైటీ, నో హ్యూమానిటీ, నా అమ్మాయి ఆ స్క్రీన్ షాట్ని స్టేటస్ రూపంలో కానీ స్టోరీలోగా పెడుతుంటే నిజంగా మానవత్వం ఈ సమాజం మర్చిపోయిందా? సమాజంలో ఇటువంటి సమాజంలో మనం బతుకుతున్నామా అని ఒక ఆలోచన రాదా?
ఏమో ఈ మధ్య మీతో నేను మాట్లాడేవన్నీ క్రోనలాజికల్ ఆర్డర్లో రావాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా గతంలోకి వెళ్తే ఆ రోజు ఆ పిల్లని అలాంటి మాటలు అన్నారు కాబట్టే ఇంకా కట్టలు తెంచుకొని అందరి మీద అరిచేసింది విచ్చలవిడిగా.
అవును, కానీ దాన్ని తప్పు పట్టారు, దీన్ని మాట్లాడాల.
అంటే మీరు తప్పు పట్టారు కరెక్టే. అండ్ పాపం
ఆ రోజు కామెంట్స్ని బహిర్గతం చేయకుండా వాళ్ళు నిందలు పడ్డారు ఆ రోజు.
చేయడానికి పాపం ఆ 24 అవర్స్ అది పోయింది. అది పెట్టుకుంటే 24 అవర్స్ పెట్టుకుంటే ఎందుకు పెట్టుకుంటారు అంటే వీళ్ళు బిజినెస్ అకౌంట్లకి ఇప్పుడు అమ్మాయిలు ముగ్గురు వచ్చి డ్యాన్స్లు వేసుకుంటూ నెంబర్ ఇస్తే 90 మంది ఆల్మోస్ట్ హాయ్ అనే వాళ్ళే ఉంటారు. పచ్చళ్ళ ఎలా తయారు చేస్తారు మీరు, ఏమేమి వేస్తారు దాంట్లో, మీ చేతులతోనే చేస్తారా, అబ్బా అంత కారం ఉంటే మీ చేతులు కందిపోవా అనేలాంటి వాళ్ళు 100 మంది. నిజంగా ఎంత అమ్మా కేజీ, మరీ అంత రేటా, కొంచెం తగ్గిస్తావా, షిప్పింగ్ ఛార్జెస్ ఏమన్నా ఉంటాయా, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అనేవాళ్ళు కొంతమంది. వాళ్ళు ఇంతే అడిగేవాళ్ళు, వీళ్ళు ఇంతమంది. అందుకని చెప్పి ఫ్రస్ట్రేటెడ్గా మైండ్ అంతా 99% అట్లా.
అంటే ఇది 1% ఉంటుంది, 99%.
మరి దుకాణాలకు పోయినప్పుడు అనరా ఈ మాటలు, ఎదురెదురుకున్నప్పుడు ఆన్లైన్లో కాబట్టి ఇష్టం ఉన్నట్టు వాగేస్తారు. అందుకు ఫ్రస్ట్రేట్ ఎవరు కూడానండి పొద్దున్న లేచి ఒరే డాష్ డాష్గా అని తిట్టరు ఎవరిని కూడా. అంటిల్ అండ్ అన్లెస్ అది ఒక ఎక్స్టెంట్కి వచ్చి ఇంకా అసలు ఏం చేయాలో అర్థం కాని టైంలో టంగ్ స్లిప్ అవుతారు, అది కామనే. అప్పుడు వీళ్ళని 1,00,000 మంది బూతులు తిట్టారు కింద కామెంట్లో. మరి వాళ్ళని అనే హక్కు వీళ్ళకి కూడా లేదు, వీళ్ళు కూడా వీళ్ళనోరు అలాంటిదే కాబట్టి. అట్లాంటి సిట్యువేషన్ నుంచి బయటకు వచ్చింది. వ్యాపారాన్ని మొత్తం ఫ్లక్చువేట్ చేసుకున్నారు, మళ్ళీ పైకి లేపుదాం అనుకున్నారు, పేరు మారుద్దాం అనుకున్నారు, తీరు మారుద్దాం అనుకున్నారు. లాస్ట్కి ఏదో రకంగా సెట్ అయ్యారు, కూల్ బాగానే ఉంది. అండ్ మళ్ళీ అప్పుడు అన్నోళ్ళే మళ్ళీ మళ్ళీ మెసేజ్లు పెట్టి మీ పచ్చళ్ళు కొంటాం ఇస్తారా అని అన్నారు. అప్పుడు మరి అప్పుడు ఎందుకు రాలా అన్నావు, ఇప్పుడు మళ్ళీ కొంటాను ఎందుకు అంటున్నావు అని చెప్పి ఫ్రస్ట్రేట్ అయింది. సేమ్ నెంబర్స్ నుంచి ఆర్డర్స్ వచ్చేసరికి ఆమె తిట్టింది.
అవును.
సరే అది కూడా అయిపోయింది. ఇప్పుడు అంతకు మించి ఈ బూతు పింక్ డాష్
అంత యథేచ్ఛగా నిర్భయంగా ఎట్లా పెడతారండి అసలు? అంత ఎంత ధైర్యం ఉండాలి వాళ్ళకి.
అసలు ఇక అన్నీ వదిలేసి బతికేటోళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. కానీ సో ధైర్యంగా పెట్టింది. అంటే గతంలో కూడా ఇలాంటివే ఉంటాయి. ఇప్పుడు ఈ ముగ్గురు కూడా పొద్దున్న లేస్తేనే ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఒరే డాష్ డాష్ ఓసే డాష్ డాష్ అని అనరు. వాళ్ళ ఆటలు పాటలు పాడుతూనే ఉన్నారు. మీరు పెట్టే మెసేజ్ల వల్లే వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చింది. మళ్ళీ దాన్ని తిప్పి మేము అయ్యో పచ్చడి రేట్ ఎక్కువ అన్నందుకు ఈమె మీద పడి తిట్టేసింది. పచ్చడి రేట్ అంత ఎందుకు తిడతారు, ఇంకా నచ్చితే కొను లేకపోతే లేదంటారు. కానీ అన్ని బూతులు ఎందుకు తిడతారు? నువ్వు గంట సేపు చాట్ చేసి నిజంగా నీ చేతులు కందిపోవా, మీరు కూడా ఈ పచ్చళ్ళు తింటారా, అబ్బా మీరు ఎంత కారం తింటారా, కారాలు ఎక్కడ కొంటారు, ఇంత చాట్ చేసి లాస్ట్కి మరి అంత రేట్ అయితే వద్దులే అంటే పండదా చెప్పు. బేసికలీ మనము స్వీట్ షాప్కి వెళ్తామండి సీరియస్గా, అన్ని టేస్ట్ చేసి నువ్వు కేజీ అన్నా కొనకుండా వస్తే ఎలా ఉంటుంది? బట్ డైరెక్ట్గా కొడతాడు కొట్టినా కూడా.
అవును.
మరి అట్లా అట్లా వీళ్ళని ఒక పేజీలు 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 చాటింగ్లు అంతా చేసి మీరు ఏంటండి కొంటారా కొంటరా, ఇంతకీ మీకు కావాలా వద్దా చెప్పండి, ఆర్డర్ పెడతాడు, అంత రేట్ అయితే వద్దులే అని చెప్పి అంటే అప్పటిదాకా చాట్ అప్పటిదాకా పెట్టిన చాటింగ్ అంత ఫ్రస్ట్రేషన్ ఉండదు మరి, అందుకు తిట్టింది తను.
ఇష్టం తీసుకోండి లేకుంటే దొబ్బేయండి అన్నారు.
అంతేగాని హాయ్ మీ పచ్చడి ఎంత అంటే పోరా ఒరే డాష్ డాష్ కానీ తిట్టలా. కాకపోతే వీళ్ళ దగ్గర అప్పుడు ఆ చాటింగ్ లేక 48 అవర్స్ ఏం చేయాలో అర్థం కాక దాన్ని తెప్పించుకుంటే బాగుంటుంది అని మొబైల్ షాపులు కూడా తిరుగుంటారు, వాళ్ళు కూడా మేము ఏం చేయలేము అని ఉంటే ఇంకా డైరెక్ట్గా వచ్చి మేము మా అక్కని తప్పే అది కాదు ఇది అది కానీ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది.
కానీ చాలా ఇబ్బంది పడ్డారు ముగ్గురు అమ్మాయిలు. ఇబ్బంది పడిన తర్వాత వాళ్ళు పాపం సపోర్ట్ కూడా లేకుండా వాళ్ళు ముగ్గురే ఇబ్బంది పడితే మళ్ళీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుని మళ్ళీ రీస్టార్ట్ చేశారు బిజినెస్.
మళ్ళీ
ఇప్పుడు మళ్ళీ ఇటువంటి మెసేజ్లు అంటే వీళ్ళు సమాజంలో హక్కు లేదా, బతకలేరా, లేకపోతే బతకొద్దా, వాళ్ళు బిజినెస్ చేసుకోవద్దా, ఏం అర్థం చేసుకోవాలి?
ధైర్యంగా పాపం సినిమా ఫంక్షన్ కూడా వచ్చింది, ఎవడేమన్నా చూసుకుందాను, ఎవడో ఒకడు ఇదే అలాగే చిట్టి జుట్టుపట్టి కొడదామని వస్తే అంత మాట అంటావా ఇంత మాట అంటావా అని హ్యాపీగా వచ్చింది, హ్యాపీగా వెళ్ళింది. అండ్ ఈమె వచ్చి కూర్చుంటే అక్కడ ఫంక్షన్ చేస్తే అందరు ఇట్లా చూస్తుంటారు, అమ్మ తల్లి నువ్వు కూడా వచ్చి ఇక్కడ నిలబడని చెప్పి ఆమెను ముందు పెట్టాల్సి వచ్చింది. సరదాగానే జరిగింది. అండ్ ఇంకొకటి బిగ్ బాస్లోకి వెళ్తావా అని ఒక అడిగారు, ఈమె పేరు వినబడుతుంది, అది కూడా సరదాగానే ఉంది. స్ట్రాటజీ అని ఉన్నారు, సినిమా ప్రమోషన్లో ఉపయోగించుకున్నారు, ఆ సినిమాలో కూడా ఇదే కామెడీ పెట్టారు. కూల్గా ఉన్న తర్వాత ఈ బూత్ ఏంటండి, ఈ బూతు అన్నోడి కన్నా వీళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉండరా బేసికల్లీ?
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు మామూలుగా ఉంటారు,
అంటే వాళ్ళ తల్లి, చెల్లి, భార్య ఎవరు ఉండరా?
ఉండరు, అదే కదా. ఆ మాటలు ఎలా మాట్లాడతారు మరి ఇంట్లో అనండి అదే మాటలు చండాలంగా. ఇక్కడ ఇప్పుడు వీళ్ళు బయట నీకు కనబడి డ్యాన్సులు వేస్తుంటే వాళ్ళని ఏది పడితే అది అనేయచ్చు.
అంటే తీరగా దొరికారనే ఉద్దేశమే కదా.
అంటే వాళ్ళని అంటే ఏం మాట్లాడతాను, నాకు నోట్ల మాట కూడా రావట్లే వాడు అన్న మాటకి. అటు ఎట్లా అంటారు బేసికల్లీ? మీ ఆడపిల్లల్ని ఫ్రెండ్స్ని అదే మెసేజ్ పెట్టి పొద్దున్న లేసి ఎలా పెడతావు?
చెప్పుతో కొడతారు.
మరి చెప్పుతో కొడతారా, నరికి పోగులు పెడతారు ఇంట్లో తెలిసారంటే. ఒక రకంగా చెప్పాలంటే యాక్చువల్గా ఇది
ఒకసారి నాకు చిన్న పని చేయాలనిపిస్తుంది. ఆ కామెంట్ పెట్టిన నెంబర్కి కాల్ చేద్దామా?
ఉందా దాంట్లో? చేయండి.
చూద్దాం వాడు సమాధానం ఏం చెప్తాడు.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది లేదా.
బిజీ అంట. సో ఇప్పుడు కాల్ చేస్తుంటే బ్లాకింగ్ మోడ్లో పెట్టినట్టు కనెక్ట్ కావట్లేదు.
ఎందుకు వీళ్ళని గెలకడం ఎందుకు, అలా పెట్టుకోవడం ఎందుకు?
అదే అంటున్నా ఇప్పుడు, అంటే ఆవేశపడి తుత్తరలో పెట్టాడా లేకుంటే ఎందుకు పెట్టాడు, ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు ఆ నెంబర్ చెప్పండి ఒకసారి. ఆవేశపడ్డా ఆలోచించి పెట్టినా బూతులు ఎందుకు వస్తాయి నీకు?
ఎగ్జాక్ట్లీ.
నీకు సంబంధం లేని ఆడవాళ్ళతో.
నెంబరు మీరే చెప్పండి.
9347810914, 9347810914. ఇది ఎట్లుంది? 93478 10914, whatever who the hell he is.
శివమణి నెంబర్ లాగా ఉందా? ఏదో రెడ్డి అని వస్తుంది.
అయితే మొత్తానికి ఇతను ఈ అమ్మాయిలకి కామెంట్ పెట్టాడు, చాలా కామెంట్ ఏంటి వల్గర్గా మెసేజ్ పెట్టాడు, పింక్ డాష్ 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 అని చెప్పి పెట్టాడు.
వల్గర్గా
ఈ అమ్మాయిలు కూడా ఓకే బహిరంగం చేసినప్పటికీ ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళే కాదు, ఎవరు కూడా ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఏదో వ్యాపారం చేసేవాళ్ళు కస్టమర్స్ పెంచుకోవడానికి ట్రై చేస్తారు కానీ తుంచుకోవడానికి ఎవరు ట్రై చేయరు. అండ్ వాళ్ళని కూడా నువ్వు ఆడోళ్ళు కదా అని చెప్పేసి పొద్దున్న 9 గంటలకు చాటింగ్ స్టార్ట్ చేసి మధ్యాహ్నం 1 గంట దాకా మెసేజ్లు పెడతా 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 లాస్ట్కి అంత రేట్ అయితే నాకు వద్దులే అంటే నిజంగానే కాలుద్ది ఎవరికైనా సరే. అండ్ నువ్వేం చేస్తావు, నేను రేట్ అడిగినందుకు ఇలా ఉందని చెప్పి సోషల్ మీడియాలో వేస్తావు, వాళ్ళని బ్యాడ్ చేస్తావు, చూసే వాళ్ళకు
చేశారు, అదే జరిగింది. ఇప్పుడు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అదే జరిగింది విజ్ఞాన్ గారు.
కూడా ఏం అర్థం కాదు. బేసికల్ ఊరికే రేట్ ఎంత అంటే ఒరే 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 అని తిట్టరు, ఎవ్వరూ తిట్టరు.
కానీ అమ్మాయిలు అనగానే ఒక చిన్న చూపు, అదొక పెద్ద దరిద్రం తయారైంది.
అయినప్పటికీ చూడు ధైర్యంగా నిలబడి ఇప్పటి వరకు కూడా మళ్ళీ అంతే స్ట్రాంగ్గా.
అంటే నాకు తెలిసి మీరు అన్నట్టు స్ట్రాంగ్గా నిలబడి కలబడి కొట్లాడి బహిరంగంగా ధైర్యంగా సొసైటీ ముందు తీసుకొచ్చి పెట్టారు ఆ కల్ప్రిట్ని.
ఇక వీళ్ళనే కాదు, ఎవరైనా సరే లేడీస్ ఇట్లాగా వ్యాపారాలు చేస్తుంటే ఆన్లైన్లో నెంబర్ 1 మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఫుడ్ సేఫ్టీ తీసుకున్నారా, మెజర్స్ తీసుకున్నారా, నిజంగా ఇంగ్రీడియంట్స్ లిస్ట్ బ్యాక్ వేస్తున్నారా, ప్రైజింగ్ ఏంటి, అదేంటి, క్వాలిటీ ఏంటి, మీరు ఎలా తయారు చేస్తారు, ఇవి అడగండి. ఆ చాటింగ్ కూడా మహా అయితే 5-6 నిమిషాలు, ఎందుకంటే ప్రోడక్ట్ గురించి ఆల్రెడీ వాళ్ళు వీడియోలో చెప్తారు. నువ్వు అదంతా విని కూడా మళ్ళీ మొదటి నుంచి అడగాల్సిన అవసరం లేదు, ఆడోళ్ళు కదా ఏదో చాట్ చేయాలి అని. నచ్చితే వాడేసి ఆ QR కోడ్కి డబ్బులు పంపు, మీ ఇంటికి వస్తుంది. లేదు అంటే మానుకో అక్కడి నుంచి, అంతేగాని ఊరికే టైంపాస్ చాటింగ్లు చేసి చేసి
కానీ నన్ను అడిగితే ఇట్లా బహిర్గతం చేసి సొసైటీ ముందు నిల్చోబెట్టడం కంటే ఈ వ్యక్తి మీద ఈ అన్నందుకు కంప్లైంట్ ఇచ్చి ఒకసారి కేసు రిజిస్టర్ చేయించి ఒకరిని బొక్కలో వేస్తే ఇంకోరు ఎవరు ఇటువంటివి జరగకుండా ఉంటుందేమో నా ఉద్దేశం.
100% ఇప్పుడైతే చేయొచ్చు. Because వాడు ఎంతసేపు పోలీసులకు దొరకడానికి, నెంబర్ మార్చుకుంటే మాత్రం పెద్ద విషయం.
ఎందుకంటే she teams ఉన్నాయి, ఇవాళ రేపు హరాస్మెంట్ చేసేందుకు చాలా టీమ్స్ ఉన్నాయి.
అవును, ఇది లైంగిక వేధింపుల కిందకే వస్తుంది 100%.
ఎగ్జాక్ట్లీ, ఇది హరాస్మెంట్.
నీకు సంబంధం లేని ఒక లేడీని నువ్వు అది మైనరా మేజరా చూడకుండా నీ private parts pink dash dash అని నువ్వు పెట్టావు అంటే అది 100% అది చాలా తీవ్రమైన నేరంగా పరిగణించి వీడికి ఎంత పెద్ద శిక్ష చేసినా తప్పులేదు.
Exactly.
ఇంకో నలుగురు మెసేజ్లు పెట్టకుండా ఉంటారు. వ్యాపారాలు చేసుకునే వాళ్ళతో వ్యాపారం గురించి మాత్రమే మాట్లాడి వదిలేస్తారే తప్ప ఇంకా అడ్డమైనవన్నీ అడగరు. అది.
Thank you Vignan గారు. సో మొత్తం మీద ఈ ఘటనని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు అలేఖ్య చిట్టి పికిల్సే కాదు, ఈ జాడ్యం ఇంకా ముదురుతుంది భవిష్యత్తులో. ఇటువంటి అంటే బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా ఇటువంటి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటాయి. భవిష్యత్తులో కూడా ఇది కనుక ఈ విధంగా వదిలేసి కేవలం స్టేటస్లోనో స్టోరీలోనో పెట్టి బహిర్గతం చేసినందు మాత్రాన ఈ బరితెగింపుగాళ్ళు విచ్చలవిడిగా మరింత చెలరేగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని ఇమ్మీడియట్గా చట్టం ముందు తీసుకెళ్లి బోన్లో నించోబెట్టి శిక్షలు వేయించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఇటువంటి వాటికి ఈ వ్యవహారాలకి అడ్డుకట్టపడే అవకాశాలు ఉంటాయని స్పష్టంగా చెప్పొచ్చు. సో మీరు కూడా ఈ మొత్తం ఎపిసోడ్ చూసిన తర్వాత అలేఖ్య చిట్టి పికిల్స్ గతంలో చేసిన కామెంట్స్ కానీ ఇప్పుడు కూడా వాళ్ళు నిలబడి అంత ఇబ్బందులు పడుతున్నా కొంత వాళ్ళే వాళ్ళు సొంతంగా కాళ్ళ మీద నిలబడుకొని కూడా కొట్లాడుతున్నటువంటి వ్యవహారం మనం చూస్తున్నాం. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.